Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం అనే పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండా జూన్ 12వ తారీఖున విడుదల చేశారు. మరి జూన్ 12వ తారీఖున విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన 2,000 రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం చేసుకుని 13,000 రూపాయలను మాత్రమే విడుదల చేశారు. మరి 67 లక్షల మంది తల్లులకు ఈ తల్లికి వందనం డబ్బులు ఇస్తామని చెప్పినా చాలామంది తల్లులకి ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడలేదు. మరి దానికి అనేక కారణాలు ఉన్నాయి డబ్బులు పడకపోవడానికి. మరి డబ్బులు పడకపోవడానికి ఉన్నటువంటి అనేక కారణాల్లో భాగంగా చాలామంది తల్లులకు 6 దశల ధృవీకరణ ప్రాబ్లం రావడం, మరికొంతమంది తల్లులకు అర్హత ఉన్నా కానీ వాళ్ళ పిల్లల పేర్లు జాబితాలో లేకపోవడం, మరికొంతమంది తల్లులకు ఒక పిల్లాడికి డబ్బులు పడి మరొక పిల్లాడికి డబ్బులు పడకపోవడం, ఇట్లా అనేక కారణాల వల్ల ఏమైందంటే చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు. మరి తొలి విడతలో 54 లక్షల మంది వరకు కూడా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేశాం. మిగిలినటువంటి వారికి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఉన్నాయి కాబట్టి మీకు నిజంగా అర్హత అనేది ఉండి డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా రైతు మనకు ఎవరైతే ఈ యొక్క సచివాలయం ఉందో సచివాలయానికి వెళ్ళి మీరు కంప్లైంట్ అనేది చేయండి, అంటే అర్జీ అనేది పెట్టుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఆదేశాలు ఇచ్చింది. చాలామంది తల్లులు మనకు సచివాలయాలకు వెళ్ళి, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి అర్జీ పెట్టుకున్న తర్వాత కూడా చాలామందికి అండర్ వెరిఫికేషన్ అని, అలాగే మరికొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. మరి అటువంటి వారు, అలాగే కొత్తగా ఇప్పుడు 1వ తరగతిలో చేరినటువంటి వారి జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయంలో విడుదల కావడం జరిగింది. 1వ తరగతిలో చేరిన వారు, 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారు, అలాగే ఆర్టీఈ పిల్లలకు, కేంద్రీయ విద్యాలయాల పిల్లలకు సంబంధించి నవోదయ విద్యాలయాల్లో చదివేటువంటి పిల్లలకు వీళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి పొద్దున్న నుంచి ఎవరైతే అర్హత ఉండి ఎలిజిబుల్ అని ఉందో వారికి డబ్బులు పడుతున్నట్లు కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి డబ్బులు ఒకసారి మనకు మీరు ముందుగా నేను ప్రతి వీడియోలో కూడా చెప్పింది ఇదే, మీకు జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని చెప్పాను. చాలామంది అనేక రకాల ప్రశ్నలు అడిగారు మనల్ని కామెంట్స్ రూపంలో. అన్న మాకు సచివాలయాలకు వెళ్తే లిస్టు రాలేదంటున్నారు, ఎందుకు రాలేదు లిస్టు చెప్పండి. లిస్టు వచ్చింది, గ్రీవెన్స్ లిస్టు వచ్చింది. అలాగే ఇప్పుడు 1వ తరగతి ఇంటర్మీడియట్కు సంబంధించి అర్హులు మరియు అనర్హుల జాబితా కూడా వచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి ముందుగా లిస్టులో. ఇప్పుడు 1వ తరగతి మనకు ఇంటర్మీడియట్కి సంబంధించి 7 లక్షలకు పైగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం లిస్ట్ అనేది విడుదల చేసింది. మరి 7 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా, అర్హుల లిస్టులో ఉన్నారా అనర్హుల లిస్టులో ఉన్నారా అనేది మీరు చూసుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళి చూసుకోవాలి? ఒక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితేనే మీకు డబ్బులు వస్తాయి. అక్కడ లిస్టు ఉంటుంది, లిస్టులో చెక్ చేసుకుంటేనే మీకు పేరుంటే డబ్బులు వస్తాయి. మరి గ్రీవెన్స్ పెట్టిన వాళ్ళ కథ వదిలేయండి. కొన్ని లక్షల మంది గ్రీవెన్స్ పెడితే ఇక్కడ కేవలం 1,34,000 మంది మాత్రమే అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎక్కువ శాతం మంది 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా రావడం వల్లే ఈ పథకాన్ని కోల్పోయారన్నమాట. మరి అటువంటి వారికి ఇంకా ఏం అవకాశం లేదు. ఇంకా మనకు చాలామందికి ఈ తల్లికి వందనం రాలేదు. అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు. గ్రీవెన్స్ పెడితే ఏమైందంటే ఇక్కడ కేవలము 1,34,000 మందిని మాత్రమే అర్హులను చేసింది. వారికి మాత్రమే. అది ఎవరికి అర్హత వచ్చిందనేది నేను చెప్తాను వినండి. ఎవరైతే అర్హుల జాబితాలో అనర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుంటే వారికి మాత్రమే ఎలిజిబుల్ అయింది. మిగిలినటువంటి ఈ 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళకి ఒక్కరికి కూడా ఎలిజిబుల్ కాలేదు. నేను చెప్తున్నాను, కరెంటు ప్రాబ్లం వచ్చిన వారికి, హౌసింగ్ అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చిన వారికి, అర్బన్ ప్రాపర్టీ వచ్చిన వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ వచ్చిన వాళ్ళకి ఎవ్వరు కూడా ఎలిజిబుల్ కాలేదు. వారికి అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. కేవలం పిల్లల పేర్లు లేకుండా ఉన్న వారి జాబితా మాత్రమే విడుదలయ్యింది. వారికి మాత్రమే ఇప్పుడు ఈ రోజు నుంచి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అకౌంటు చూసుకోండి ఒకసారి డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి. మరి ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరిన పిల్లల జాబితా కూడా విడుదలైంది, వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. కొత్తగా ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి కొత్తగా ఇంటర్లో చేరినటువంటి ఎస్సీ విద్యార్థులకు వారి తల్లి ఖాతాలోకి డబ్బులు పడట్లేదు. పిల్లోడు లేదా పాప ఖాతాలోకి డబ్బులు పడుతున్నాయి. వారికి సపరేట్గా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి సచివాలయాల్లో ఇమ్మని చెప్పి గతంలోనే చెప్పింది. మరి మన వీడియోలో నేను చెప్పాను, మరి ఎంతమంది చేసుకున్నారో ఏమో తెలియదు. మరి అట్లా ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది వారి అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ గుర్తుంచుకొని ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మరి ఒక 5-6 రోజుల పాటు కూడా డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. 9,51,000 మంది అర్హులని చెప్పేసి ప్రభుత్వం తాజాగా గుర్తించి ఈ 9,51,000 మందికి డబ్బులు వేయడానికి ఆమోదం తెలిపింది. మరి వారికి డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మరి నెల 15వ తారీఖు వరకు కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. మరి ఒకసారి మీరు సచివాలయానికి వెళ్ళి లిస్టులో చెక్ చేసుకుంటే ఒకవేళ అనర్హుల జాబితాలో ఉంటే మళ్ళీ కూడా ఏమైనా అవకాశం ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా 1 మరియు ఇంటర్మీడియట్లో చేరినటువంటి విద్యార్థులు కూడా అనర్హుల జాబితాలోకి వచ్చింటారు కొంతమంది. మరి అనర్హుల జాబితాలోకి ఎవరికైనా సరే అనవసరంగా వారిని అనర్హుల జాబితాలోకి కనుక ప్రభుత్వం పంపించుంటే అటువంటి వారు మళ్ళీ కూడా అర్జీ పెట్టుకోవడానికి ప్రభుత్వం ఖచ్చితంగా అవకాశం కల్పిస్తుంది. మరి మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే సచివాలయాల ద్వారా తిరిగి మరొకసారి మీకు డబ్బులు వేసే అవకాశం ఉండొచ్చు. మరి దీనిపైన ఇంకా ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతానికి ఈ 1,43,000 మంది గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి, అలాగే 7,90,000 మంది వరకు కూడా 1వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు ఎన్పిసిఐ యాక్టివ్గా ఉంటేనే డబ్బులు పడతాయి. ఎన్పిసిఐ యాక్టివ్గా లేకపోతే డబ్బులు పడవు. ఒకవేళ ఎన్పిసిఐ యాక్టివ్గా బ్యాంక్ అకౌంట్లకు లేని వారు ఏం చేస్తారంటే మీరు నేరుగా పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. గతంలో చాలా కంప్లైంట్స్ ఉన్నాయండి. ఇది తీరని అంటే ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ, సమాధానం లేనివి ఉన్నాయి, సమాధానం ఉన్నవి కూడా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు కూడా మీకు నేను నిజమైనటువంటి వాస్తవమైనటువంటి సమాచారాన్ని నేను అందిస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని తల్లికి వందనం 13,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. మరి ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయి. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రీప్లై అనేది ఇస్తాను. మరి కొంచెం సపోర్ట్ చేయండి. నేను ప్రతి వీడియో కూడా కష్టపడి చేస్తున్నాను మీకోసం. ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తాను.